చింతలు లెగవాలి.
సత్యవతి పనిలో దగ్గరికి వెళ్ళిపోతుంది. అనేసి అప్పుడు పనిలో దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోతుంది. రేషన్ కార్డు సెలవు పెట్టేసి వెంటనే రాముడు రేషన్ ఇంటి దగ్గరికి వెళ్తాడండి. రేషన్ వెళ్ళే వాడికి సెలవు దగ్గర రాసుకుంటారు వెంటనే. సత్యవతి పొద్దున్నే అన్నం ములక్కాయ కూర వండుతుంది.
జీలకర్ర, వెల్లుల్లిపాయ,
ఇప్పుడు సత్యవతి కేరాకేసిన పనిలోకి వెళ్ళిపోద్ది కదా. పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకునే పనులు ఏంటంటే, నేను కేంద్రం కాడికి వెళ్ళి పాలు తెచ్చాను.
కారం.
సత్యవతి పనిలోకి వెళ్ళే ముందు టీ తాగేస్తుందండి. పాలు తెచ్చాను. పాలు తెచ్చి టీ పెట్టాను.
లోపల రోజు ఖాళీగా వస్తున్నారండి. అంటే నేను ఈ గది ప్లాస్టరింగ్ చేయించేసి మొత్తం మనం ఈ పక్కన.
టమాటా పచ్చడితో తినేస్తావుగా.
చేసావా?
రాత్రి చేస్తా అదే ఉంది, బాగానే ఉంది. నేను వేసుకున్నాను.
బాగానే ఉంది. రాత్రి తిన్నాక చాలా బాగుంది పచ్చడి. రొట్టెలు వేసేస్తున్నావు అయితే టిఫిన్. ఉల్లిపాయలు అవి వేస్తే బాగోవా దీంట్లో?
ఏమంటే వేస్తా,
మరి అయిపోయావా లైట్గా? ఎందుకు సగం కోస్తావు?
అది బాగోదు అన్నారు అట్ట వేస్తే. చెత్త అనుకుంటా చూడేది
మన వైపు కాదండి,
మన వైపే.
గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేస్తానికి వచ్చారు. చెత్త అమ్మాయి కాదు. ఈ రెండు ఉల్లిపాయలు ఎట్లా వేసేయండి.
మూడు ఉల్లిపాయ
ఏ నువ్వు తినవా?
ఒకటి వేస్తున్నా.
బాగానే ఉంది టమాటా పచ్చడి.
సూపర్ ఉంది.
అబ్బా సంజు అదిరిపోయిందమ్మా టేస్ట్. చట్నీ ఉంటే సూపర్ ఉండేది ఎట్టుకి. చట్నీ లేదు కాబట్టి టమాటా పచ్చడితో అడ్జస్ట్ అవుతుంది.
నువ్వు చైనా అంటే మరేం మాట్లాడలేదు.
బాగుంది,
చట్నీ కంటే టమాటా పచ్చడే నాకు చాలా ఇష్టం అన్నమాట అట్లలో మాత్రం.
బాగుందండి టమాటా పచ్చడి అయితే అట్లలోకి బాగానే ఉంది. ఇంకా పల్లీ చట్నీ కానీ ఉంటే రెండు రెండు ఉంటే ఇంకా చాలా బాగుండేది.
ఇంకా
దొండకాయ ఫ్రై చిన్నబాబుకి ఇష్టమైన కూర.
ఆడికి అన్నం పెట్టు, వాయిస్తూనే ఉంటాడు.
చిన్నబాబు
నాని ఏడ్రా?
తినడు, తినాలి ఎక్కువ కడిగి.
నేనైతే ఇంకా పొద్దున్నే ఈరోజు శనివారం అండి, దొండకాయ ఫ్రై చేశాను. ఇంకా శనివారం నేను తినను అనమాట. ఇంకా వాళ్ళ ముగ్గురికే అని చెప్పేసేసి దొండకాయలు తీసుకొని ఫ్రై చేశా. ఇంకా మా ఆయన నేను పొద్దున్నే అట్లు వేసుకొని టిఫిను టమాటా పచ్చడి చేశాను కదా రాత్ర. ఇంకా టమాటా పచ్చడి ఉంటే అట్లు వేసుకొని తినేసాం. ఇంకా చట్నీ అది ఏం చేయలేదు నేను.
వేసుకో.
ఇంకా వీలైతే పెద్దోడైతే ఇంకా రాలేదు, పెద్దోడైతే ఇంకా రాలేదండి. వీలైతే తినేస్తున్నారు.
దొండకాయ పులుసు పెట్టాల్సిందమ్మా టమాటా వేసి, చేపల పులుసు లాగా ఎక్సలెంట్గా ఉండేది.
అప్పుడు ఆడు ముట్టుకొని కూడా ముట్టుకోడు.
చిన్నబాబు తినడానికి పెట్టలేదా?
సరిపోయిద్దా రైసు? పెట్టమంటావు కొంచెం?
చాలు ఉందిగా ఏ
తల్లోడు వస్తాడుగా.
అవును ఆడికే ఉందిరా. వాడు కావాలంటే కొంచెం పెట్టుకుంటాడు చిన్నబాబు. మళ్ళీ నైట్ తినంగా.
నైట్కి టిఫిన్ ఏమన్నా వేసేసుకుంటే పోయిద్దాము.
బాగానే ఉందా చింతల్లి?
బాగుంది.
పప్పు కూడా ఉంది, కొంచెం వేసేసుకోండి.
ఇదేంటి పెరుగన్నవా?
పెరుగన్నం నైట్ అన్నం మిగిలిందండి, అది మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని నిన్న పెరుగు కలిపి పెట్టేసాను అన్నంలో. ఇంకా ఈ అన్నంతో పాటు కొంచెం అది కూడా తినేస్తారని, ఎలాగో ఎండాకాలం కాబట్టి ఆ పెరుగు ఎప్పుడైనా సరే నైటు మనం పెరుగులో వేసుకున్న అన్నం పొద్దున్నే తింటే చాలా చలవ చేసిద్ది అన్నమాట. ఇంకా సర్లే అని ఇంకా అది కూడా పెట్టేశాను, తినేస్తారని చెప్పి. మా ఆయన అయితే తినేస్తారులేండి, ఇబ్బంది ఏం లేదు, పిల్లలు తిన్నా తినకపోయినా.
లోడి ఏంటి ఇంకా రాలా?
వచ్చినట్టున్నాడు వచ్చినట్టున్నాడు, సౌండ్ వచ్చింది గేట్.
సౌండ్ వచ్చింది బాబా.
ఇంకా లోడీ రావాలి, వస్తే వాడు కూడా పెట్టేయాల్సింది ప్లేట్లో అన్నం.
ఇడ్లీ
ఏంటి ఇంకా ఫ్రై అయిపోవాలండి వీడికి?
ఇంకా ఫ్రై చేయాలంట అది.
ఇప్పటికే ఇది బాగా బాగానే ఫ్రై అయిపోయింది.
మా చిన్నప్పుడు చేసి ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుందో.
అలా కొయ్యనివ్వడు డాడీ,
అది ఇలా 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 కోయకుండా సన్నగా కోసేది, భలే ఉండేది అది.
అలా కొయ్యనివ్వట్లా డాడీ మరి ఈ మధ్య.
జ్ఞాపకం తిన తినాలి. ఇదే
అవన్నీ కోయొచ్చు మరి, అడిగే కూడా
నువ్వు రౌండ్గా కొయ్యమంటావు.
ఎందుకు కోయమన్నా
నాకు ఇష్టమైన కూరగాయలు కూడా నాకు నచ్చినట్టు ఉండదు మీరు ఎప్పుడు ఉండదు.
సన్నగా కోసి ఉండేది
దొండకాయ వెల్లుల్లి కారం అయితే బాగుండిద్ది,
మామూలుగా కోసా.
ఎలాగైనా చేసుకోవచ్చు. దొండకాయలో ఎండ్రాయిలు వేసి మా అమ్మ వండేది, సూపర్గా ఉండేది అసలు.
మా అమ్మ మా అమ్మ దొండకాయ బాగుంటుంది, కూర ఉంటుంది, భలే ఉంటుంది.
సూపర్గా సూపర్గా ఉండేది ఎండ్రాయిలు. ఎండ్రాయిలు ఎండు చేపలు అవి ఏమీ లేవండి ఇంట్లో చాలా రోజుల నుంచి. పిల్లలు అడుగుతున్నారు కానీ ఇంకా నేనేమో తీసుకురావట్లేదు. అవి తెచ్చుకోవాలంటే చక్కగా మనం వన్ టౌన్ వెళ్తే మంచి చేపలు దొరుకుతాయి. చక్కగా టమాటా వేసి ఎండు చేపలు ఏమన్నా వండుకొని చారు పెట్టుకొని తింటే కడుపు నిండా అన్నం తినచ్చు. ఇదిగోండి అయిపోయింది. మా ఆయన అయితే చేయి కడిగేసాడు ఇక దొండకాయ కూర తినేసి.
కమ్మగా ఉంది, అయిపోయింది.
చిన్ని బాబు అయితే పందులో ఉన్న పప్పులన్నీ ఏరుకుని తినేస్తున్నాడు. ఇంక ఈడైతే దొండకాయ కూర తిన్నాని అదిగోండి పెరుగన్నం తింటున్నాడు అది. ఒక్కొక్కరితో ఒక్కోలా ఉండిద్ది అనమాట వీళ్ళతో. వీడికి నిన్న దోసకాయ అంటే నచ్చదు, అందుకని ఆడికి చెప్పకుండా దోసకాయ పప్పు మెత్తగా వండి పెట్టేస్తే ఆడు తినేసాడు. కాకపోతే దొండకాయ కూరని మరి మనం ఏం చేయలేం కాబట్టి వీడు తిన్నా పెరుగన్నం తింటున్నాడు. ఈయనైతే ఏ కూర అయినా తినేస్తాడు, ఇంత ప్రాబ్లం లేదు. తాగిన తర్వాత ఇదిగోండి, చిచి తిన్న తర్వాత ఇదిగోండి మజ్జిగ అయితే చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు వీళ్ళు తాగాల్సిందే మజ్జిగ. చాలులే. ఓకే అండి, ఇక భోజనం
ఓకే. అన్నదాత సుఖీ భవ,
ఇలా అనరు ఎవరు, ఇలా అంటారు.
అన్నదాత సుఖీ భవ.
ఓకే అండి, భోజనం అయితే అయిపోయింది. ఇంకా ఏంటి నెక్స్ట్?
నెక్స్ట్ టైం ఒకటిన్నర అయింది కదా ఇప్పుడు. ఒకటిన్నర అంటే బాగా ఎండగా ఉండిద్ది. మూడింటికి వెళ్దాం. ఒక రెండు గంటలు ఆగి మూడు మూడింటికి వెళ్తే మనం పని దగ్గర అది మొత్తం ఒకసారి వర్క్ అంతా అయిపోయింది కాబట్టి అది కొంచెం క్లీన్ చేసేసి అప్పుడు వద్దాం. అది విషయం.
ఓకే. పని అనేసరికి మొహాలు మాడిపోతుంది.
కానీ రండి.
ఆడుకుంటాకి వెళ్ళమంటే వెళ్తారా?
ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్ళిపోతారు.
పని చేద్దాం రండి అంటే రావట్లే.
అయ్యో మీ ఇద్దరు బండి వేసుకోవచ్చు.
పదండి,
ముందు వదిలిచ్చావు కానీ పొద్దున్న మీరు అంతా కూర్చో గలీజ్ అయిపోయింది. మళ్ళీ వచ్చి అలా ఉన్నాయి అలా ఉన్నాయి లూజ్ అయిపోద్ది.
అవి టైట్ చేసుకోవచ్చుగా.
ఈ బండి రోజు
రెండు వందల సార్లు టైట్ చేసి సరే ఇక్కడ టైట్ చేస్తా, పని దగ్గరికి వెళ్ళేలోపు లూజ్ అయిపోవచ్చు.
ఏ డాల్ మిషన్ నీ పిల్లేదు
ఇప్పుడు వద్దులే బా, ఇంకా
పిల్లేదే నీది నీ పిల్లేదే.
చేసేవాడేమో ఈ బండిని నాశనం చేస్తాడు, వాడేమో ఈ బండిని నాశనం చేశాడు.
డాల్ మిషన్ వచ్చింది. మీ ఇద్దరు ఆ బండి వేసుకొచ్చేస్తారా?
నీ బండి వేసుకొస్తాను.
ఎంత సీన్ లేదు, పద.
నువ్వు బండి తీయగలవు, నేనైనా పలవు, నేను ఎంతో తాళం ఇటు ఇచ్చే నేను దోలుతాను లేదు. ఈ పిల్ల రోజు నీ పక్కన ఆనిచ్చి పెడుతున్నారు వచ్చి చెట్టు కింద అని పెట్టుంటారు. ఎక్కడికి వెళ్తున్నావు?
కొత్త ఇంటి దగ్గరికి
మమ్మల్ని కూడా ఎండలో తీసుకుని
పని చేస్తే అప్పుడప్పుడు కొంచెం పని విలువ అనేది తెలిసిద్ది.
వీడియో తీస్తాగా చూద్దాం ఎవరు పని చేస్తారో ఎవరు మాట్లాడాలో
నీతో చేపించడానికే కదా తీసుకెళ్తుంది.
అదే చూద్దాం. ఇదిగోండి మేమైతే బయలుదేరి వచ్చే వచ్చేసాము. పని దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదిగోండి వాళ్ళైతే వెళ్తున్నారు బండి మీద, వెనకమాల మేము ఇంకో బండి మీద వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి అక్కడ కొంచెం క్లీన్ చేసేసి ఆ కరెంట్ సామాను అవి తీసుకుని అయితే వచ్చేసేద్దాం. పదండి నాన్న లోపలికి.
ఈ సంద అంతా మొత్తం క్లీన్ చేయాలండి. ఏ ఇక ఆ సంచులు, ఇక ఈ చెత్త చెదారం అవన్నీ తీసుకెళ్ళి పడేయండి. మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నాం. ఈ రూమ్లన్నీ క్లీనింగ్ అయిపోయినాయి మొత్తం. పెయింట్ వాళ్ళు లోపల వరకు అయితే మొత్తం క్లీన్ చేసేసారు రూమ్స్ అయితే ఇలాగా. ఇంకా ఈ కింద ఏం లేకుండా మొత్తం అయితే క్లీనింగ్ అయిపోయిందండి. పెయింట్ వాళ్ళు చేస్తారు. ఈ బయట సంద అయితే ఒకసారి అది కూడా క్లీన్ చేసేస్తే చూడడానికి కూడా నీట్గా ఉండిద్ది అని చెప్పి ఇంకా సంద అయితే క్లీన్ చేస్తున్నాం వచ్చి. ఇంకా పిల్లలు అందరం అయితే వచ్చాము.
ఏ మీరు అటు వేయొద్దని చెప్పి అడుగవద్దని నేను ఇక్కడ ఇక్కడ వేయమని చెప్పాగా మీకు. అట్లా అటు వేయొద్దు, మీరు ఇక్కడ వేయండి ఆ ఖాళీలో. ఏదైనా సరే ఇక్కడ వేయండి.
కాగితాలు పేపర్లు కూడా అక్కడ.
ఈ పేపర్లన్నీ ఎత్తి అటు పడేయండి. ఆ పై పైన పెద్ద చెత్త లాంటిది ఎత్తే అమ్మ అటు నుంచి తుడుచుకొస్తుంది కదా, తుడిచి పారేసి మొత్తం, ఇంకేం అవసరం అయ్యా.
ఇది ఇది కూడా పడేయాలా? ఇది ఉంచు డాడీ నాకు. నూనె.
కానీ మీరు ఆ చెత్త చెత్త ఎత్తండి. చూసారు ఇదంతా మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేస్తే ఉండి అయిపోయింది. లోపల రూమ్లో సర్దాల్సినవి అవి సర్దాం, అవి తీసుకెళ్ళిపోవాల్సినవి అయితే బయటకు అయితే తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు ఇద్దరు మేము వచ్చి ఇక సంద అయితే మొత్తం నీట్గా క్లీనింగ్ చేస్తాం. అయిపోయిందా? కొబ్బరి తాడు ఉంది అందులో,
ఎందులో ఉంది?
అదే తాడు కనబడుతుంటే కట్టు చేయించుకుంటున్నాను. ఇది ఆ చివర ఒకటి, ఒక పక్క గడ్డ
నువ్వే కట్టాలిరా, అది నాకు రాదు కట్టడం.
అది అయిపోయిందా క్లీనింగ్ మొత్తం? చెమటలు పట్టావా?
పని చేసిన వాళ్ళు చెవట్లే పడుతాం.
మరి నేను ఎలా ఉన్నాను చిన్న బాబు?
నువ్వు కూడా చిన్ని బాబు నల్లగా అయిపోయాడు దుమ్ముకి.
మొత్తం అయితే ఇక చూడండి, సందంతా క్లీన్ చేస్తాం. ఇంకా సందులో అయితే ఏం లేదు, లోపల కూడా క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా పని అయితే ఏం లేదు, ఇంకా కడుక్కొని కడిగితే సరిపోద్ది. చెత్త అంతా ఇటు వేస్తారు. ఆ డోర్లు, బాత్రూమ్ డోర్లు, ఆ డోర్లు అన్నీ వేసేయండి.
ఇప్పుడైతే మనం ఎలక్ట్రీషియన్ షాప్కి పూజతాకు వచ్చామండి. ఇగోండి ఈ మూటాను ఈ పైపుల్ని మిగిలిపోయినాయి, ఇవైతే రిటర్న్ ఇచ్చేద్దాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాం మనం. ఇప్పుడైతే రిటర్న్ ఇచ్చేద్దాం. ఇగోండి ఇప్పుడైతే ఆయన రిటర్న్ తీసుకుంటున్నాడు, అన్నీ చూసుకుంటున్నాడు ఏమేమి ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్ని పనులు అయితే చూసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఈ టైం అయింది. ఇంకా ఇవాళకి ఇదైతే వ్లాగ్ అండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.